ఒకే ఆసనం మీద కూర్చుని హనుమాన్ చాలీసాను 108 సార్లు పారాయణం చేస్తే సమస్యలు తీరుతాయని భక్తుల విశ్వాసం అన్నమాట. ఏమ్మా సీతాలక్ష్మి, ఎంతవరకు వచ్చింది?
చెప్పండి సార్. ఇస్తాను సార్, 2 రోజులు ఇస్తా ఉన్నారు. వేరే వాళ్ళు అడిగాను సార్.
అడిగానమ్మా నీకు 5 నెలల నుంచి ఆగానా? మరి నెలకు 2000 చొప్పున 5 నెలలకు ఎంత అవుతుంది? 10,000 అవుతుంది. మరి డబ్బులేవి?
ఇస్తాను సార్, సాయంత్రం కానీ రేపు పొద్దున్న కానీ 2 రోజులు
నువ్వు ఇవాళ ఉదయం రమ్మన్నావు,
అనుకున్నాను సార్, అందలేదు టయానికి.
అందులో ఖాళీ చేసేది. సాయంత్రం 7 గంటలకు వస్తున్నా, ఇదే చెప్తున్నాను. మనిషి బుద్ధి ఉండాలి.
సార్ అలా మాట్లాడకండి సార్, మేము కూడా ఒకప్పుడు బాగా బతికిన వాళ్ళమే సార్.
అంటే మరి నువ్వు డబ్బులేమో నేను అనకూడదు, బతికితే ఏందమ్మా నాకు ఇప్పుడు నా డబ్బులు కావాలి, నాకు భార్య బిడ్డలు ఉన్నారు, నాకు పిల్లలు ఫీజులు కట్టుకోవాలి, నేను కోటీశ్వరుని కాదు.
పరిస్థితులు బాగా ఇస్తాను సార్, ఇస్తాను ఇస్తాను సార్. లేదు సార్, ఇస్తాను సార్, 2 రోజులు ఇచ్చేస్తాను.
నాకు తెలియదమ్మా, నేను సాయంత్రం 7 గంటలకు వస్తాను, నువ్వు ఇచ్చావా సరే, లేకపోతే సామాన్లతో బయటపడేసి తాళం వేసి వెళ్ళిపోతా. ఏదో ఒంటరి మహిళ కదా అని నీకు ఆశ్రయం ఇస్తే 5 నెలల నుంచి సిగ్గుండాలి మనిషికి.
లేదు సార్, ఎందుకు సార్ అంత మాటలు మాట్లాడతారు? మేము ఒకప్పుడు బాగా బతికిన వాళ్ళమే సార్, పరిస్థితుల ప్రభావం వల్ల ఇలా ఆగవాల్సి వచ్చింది.
అవునమ్మా, నాకు అదంతా అనవసరం, నేనే దాన కర్ణని కాదు, నీదే సత్రం కాదు, ఎవడొచ్చిపోయే టైంకి నాకు టైంకి రెండుకే కావాలి.
2 రోజులు టైం ఇవ్వండి. అవునా?
నువ్వేమన్నావు? ఒక నెల ఒక నెల అయినా 5 నెలలు తీసుకొచ్చావు, ఇంకా నా వల్ల కాదు తల్లి, 7 గంటలైనా 10,000 నాకు ఇచ్చావు ఇచ్చావు, లేదంటే సామాన్లు బయట తాళం వేస్తా. ఏమనుకున్నారండి?
హలో హలో ఉషా,
అక్క చెప్పక్క.
ఇంటి ఓనర్ గారు కొంచెం గొడవ చేస్తున్నారా? ఇంటి రెంట్ కట్టాలి 2 నెలల నుంచి, 10,000 ఏమైనా సర్దగలవా?
లేదక్క ప్రజెంట్ ఇప్పుడు.
ఒకసారి ఎవరన్నా అడిగి చూడనా?
లేదక్క, 2 రోజులు అయినా చూస్తాను.
2 రోజులు కాదురా, సాయంత్రానికే కావాలా?
సాయంత్రం అయితే లేవక్క.
సరేనా.
సరే ఉంటా అక్క.
ఉమ్.
హలో.
హలో చిన్ని,
చెప్పక్క.
ఇంటి రెంట్ కట్టాలిరా, 2 నెలల నుంచి కట్టట్లేదు, 10,000 డబ్బులు కావాలమ్మా.
లేవక్క ఇప్పుడు నా కాడ.
ఎక్కడో చోట కొంచెం అడిగి చూడరా, సిటీలోనే ఏదైనా ఇప్పించరా 10,000 సాయంత్రం లోపు.
లేవక్క, మా డాడీకి హాస్పిటల్కి తీసుకెళ్ళాము, అక్కడ అయిపోయినాయి.
సరేనా?
సరే అక్క.
హనుమాన జ్ఞాన గుణ సాగర జయ.
శ్రీరామ భక్తులకు తెలియజేయనిది ఏమనగా, నా ఒకే ఆసనం మీద కూర్చుని హనుమాన్ చాలీసాను 108 సార్లు పారాయణం చేస్తే సమస్యలు తీరుతాయని భక్తుల విశ్వాసం అన్నమాట.
జ్ఞాన గుణ సాగర జయ.
శ్రీరామ భక్తులకు తెలియజేయనిది ఏమనగా, నా 137వ 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం ఇప్పుడే పూర్తయింది.
నందన రామ దయా సాగర రామ. దశరథ నందన రామ దయా సాగర రామ. రఘుకుల తిలక రామ సత్య సాయి శ్రీ పరంధామ.
అక్క, అక్క, ఎలా ఉన్నావు అక్క?
తమ్ముడు, ఎలా ఉన్నా? బాగానున్నాను నాన్న.
మీ ఇల్లు కనుక్కోవడం చాలా రోజులు పట్టింది అక్క.
దా. అవునా, సరే నాన్న, రా కూర్చో.
అక్క
బాగున్నాను తమ్ముడు. ఏం చేస్తున్నావు? ఎక్కడ ఉంటున్నావు?
హైదరాబాద్లో జాబ్ వచ్చింది అక్క.
మంచిదమ్మా.
అంతా మీ దయ అక్క. పిల్లలు ఎలా ఉన్నారు అక్క?
బాగున్నాను నాన్న.
మొన్న గుడికి వెళ్తే మీ ఫ్రెండ్ కనబడింది, ఆంజనేయ స్వామి గుడికి వెళ్తే మీ ఫ్రెండ్ కనబడింది. అప్పుడు అడిగితేనే పలానా చోట ఉంటున్నారని చెప్పి అన్నారు.
సరే నాన్న.
అదే వెతుక్కుంటూ వచ్చాను. మీరు లేకపోతే ఎలా అక్క? నాకు సహాయం చేశారు, ఇంత చేశారు. ఇవాళ నేను ఇంత పొజిషన్ ఉండడానికి కారణంగా మీరే అక్క.
మంచిది నాన్న, బాగుండడమే కావాలి.
పిల్లలు ఎలా ఉన్నారక్క?
బాగానే ఉన్నావు తల్లి.
అదే బావ చనిపోయినప్పటి నుంచి రావట్లేదు. విషయం తెలిసింది కానీ నేను నా ఆఫీస్లో కొంచెం ఇబ్బంది అయ్యింది.
అదేలే,
ఇంకేం సంగతులు?
అన్ని మంచిదే తల్లి. నువ్వే చెప్పాలి ఏంటి సంగతులు ఏంటిది అనేది.
ఏమన్నా కానీ మామూలు అది పనుల వరకు ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి.
పెళ్లి చేసుకున్నావా నాన్న మరి?
లేదక్క, ఇంకా చేసుకోలేదు.
ట్రై చేస్తున్నారా?
ప్రజెంట్ ప్రజెంట్ మీద ఇంట్రెస్ట్ లేదు కొంచెం సెటిల్మెంట్ అయ్యాక అప్పుడు చూసుకుందాము.
పోనీలే
కానీ కొంచెం సమస్యలు కూడా అయ్యాక అనుకో అప్పుడు ఏదో ఒకటి చేద్దామని ప్లాన్లో ఉన్నాను.
అంతేలే. సరే నాన్న, మంచి ఆలోచన.
అయినా నేను చేసుకుంటే మిమ్మల్ని కలవనా లేకపోతే మీరు లేకుండా పెళ్ళెలా జరిగింది అక్క మరి?
సరే సరే నాన్న.
ఇంకేంటక్క సంగతులు?
ఏమైనా ఏదో మీరే చెప్పాలి ఇంకా.
ఏమంటే అక్క అన్ని మామూలే.
ఇదిగో ఇలా ఉన్నా ఇంకా మేము.
కానీ ఆ సిచ్యువేషన్ మనం నేను మర్చిపోలేను అక్క. అవసరానికి మీకు సహాయం చేశారు. ఆ సహాయం చేసి బట్టే నేను ఇలా ఇంత పరిస్థితుల్లో ఉన్నాను, ఇంత ఒకరు పెట్టే స్థితిలో ఉన్నాను ఇప్పుడు ప్రజెంట్.
పోనీలే నాన్న, మంచిదే కదా.
ఇప్పుడు ఎవరైనా వచ్చి అడిగారు అనుకో, నాకున్నది నేను ఇచ్చే స్థితిలో ఉన్నా అంటే మీ దయ.
వాళ్ళ నాన్న ఇవాళ మనం ఒక మేలు చేస్తే దేవుడు తర్వాత మనకు ఒక మేలు చేస్తాడు.
నేను అదొకటే నమ్ముకున్నాను. మన ఆంజనేయ స్వామి ప్రతిరోజు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళిందే నేను పని గురించి వెళ్ళేది.
ఉమ్.
కానీ ఆంజనేయ స్వామికి నేను గుడికి వెళ్ళి ఏదైనా మనం అనుకున్నది చేసుకుంటే,
తప్పకుండా దేవుడు చేస్తున్నాడు.
కానీ ఇప్పుడు ఏదైనా షాపింగ్ మనం గుడికి వెళ్ళి మన గుడిలో దర్శనం చేసుకొని అప్పుడు ఆఫీస్ మన పని మనం చేసుకునేటట్టుగా ఉన్నాను అక్క ప్రజెంట్.
పోన్లే నాన్న, మంచిది.
ఆ సిచ్యువేషన్ నాకు గుడికి వెళ్ళి నాకు ముందు మనసు ఉండదు.
మనశ్శాంతిగా.
ఉదయం సాయంకాలం రెండు పూట్ల గుడికి వెళ్తాను, 109 దర్శనాలు చేసుకుంటాను, వస్తాను, వచ్చి మన పనులు బిల్డింగ్ చేసుకుంటాం.
ఉమ్. ఉమ్.
ఉదయం పూట కానీ ఈవినింగ్ పూట కానీ. కానీ కొంచెం ఈవినింగ్ పూట చేసుకున్నాను కొంచెం మైండ్ రిలీఫ్గా ఉంది. ఉదయం ఉన్న టెన్షన్లు అన్నీ ఆ సోమవారం చూడగానే కొంచెం మన టెన్షన్లు ఇవన్నీ పోతున్నాయి. దాదాపు ఒక 2 నెలల నుంచి నాకు మీరు సహాయం చేసినా కానీ కొంచెం ఆఫీస్ ఒత్తిళ్ళు కానీ లేకపోతే ఇవన్నీ ఒత్తిళ్ళ మీద నాకు మైండ్ డిప్రెషన్ అయ్యింది.
ఉమ్. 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 ఉమ్.
దాని మూలంగా నేను డైలీ గుడికి వెళ్తాను అలవాటు చేశాను. 2 పూట్ల గుడికి వెళ్ళినప్పటి నుంచి నాకు కొంచెం డెవలప్మెంట్ కానీ అనుకున్న దాని మీద ఇంకా కొంచెం ఫ్యూచర్ కనబడింది.
పోన్లే. ఓకే.
డెవలప్మెంట్ అది చేయటం ఇది చేయటం, ఇంకా మనకి ప్రమోషన్ రావటం ఇవన్నీ జరిగినాయి.
పోన్లే నాన్న, మంచిది.
ఏంటంటే డల్గా ఉన్నారు?
డల్గా అంటే ప్రస్తుతం పొజిషన్ పరిస్థితులు కొంచెం విషమించినాయి, దానివల్ల ఇలా ఉంది.
ఏమైంది? మీరే ఒకరికి ఇచ్చే స్థితిలో ఉంది ఇప్పుడు.
ఒక నిత్యం అంటే అప్పుడు కలిగింది సాయం చేసాం, ఇప్పుడు మాకు ఇబ్బందిగా ఉంది, పరిస్థితులు కొంచెం తారుమారుగా ఉన్నాయి. అంతేనా?
ఓకే.
బళ్ళు వాళ్ళు అవుతాయి, వాళ్ళు బళ్ళు అవుతాయి.
అంతే లేక ఇప్పుడు
ఒక టైంలో మనం ఒక సాయం చేసాం.
అదే అది కరెక్టే అక్క. ఇవాళ నుంచి సిచ్యువేషన్ రేపు ఉండట్లేదు ఎవరికి.
అదే కదా.
చెప్పండి.
చాలా అయింది కదా చూసి నిన్ను. సరే, పెళ్లి చేసుకున్నావా?
లేదక్క, ఇంకా కొంచెం బాధ్యతలు కొంచెం ఉన్నాయి, అవి చూసుకొని చేద్దామని ఆలోచన.
ఉమ్. సరే, ఏమనుకోబాకు, తొందరగా చేసుకుంటే నువ్వు ఒంటరిగా ఉన్నావు, జాబ్కి వెళ్ళి ఇంటికి వచ్చి రిలాక్స్ అవ్వాలంటే కొంచెం మంచి అవసరం కదా. నీకు ఇంటికి వచ్చినాక తోడుగా ఉంటుంది, చేసి పెట్టాలన్నా చేయాలన్నా
అంతేలేక చేసుకుందాం, చూస్తాను, చేసుకుంటాను.
చూసుకుని చూసుకుని చేసుకుంటే
కొంచెం ప్రమోషన్ ఏదో రావాల్సి ఉంది, దానివల్ల
చూసుకుంటానంటావా లేక నన్ను చూసి పెట్టమంటావు? మరి అది కూడా చేసి పెడతాను చూడతాను.
టైం వచ్చి అదే చెప్తాను అక్క.
సరే అమ్మా.
ఇప్పుడు కొంచెం ప్రమోషన్ ఉంది, వచ్చే సిచ్యువేషన్లో ఉంది, దానివల్ల నేను ఆగుతున్నా.
ఉమ్.
కొంచెం ఇంకొక 10 రోజులు చేస్తే 48 రోజులు అయిపోతాయి ఆంజనేయ స్వామి.
ఉమ్.
ఈ లోపు ఏమైనా ప్రమోషన్ వచ్చే సిచ్యువేషన్ ఉంది, కానీ అది వచ్చిందంటే కనుక వచ్చే శ్రావణ మాసానికి పెళ్లి చేసేసుకుంటా కన్ఫామ్గా.
సరే సరేనమ్మా, ఆలోచించు కొంచెం జాగ్రత్తగా, నిదానంగా ఆలోచించి చూసి మంచి అమ్మాయిని చూసుకొని.
చేస్తానక్క. ఆ టైం వస్తే మీకే చెప్తానక్క, మీరే చూసి పెట్టండి. అదేదో ఇంత ఇంత చేశారు, అది కూడా మీ చేతి మీద కానిస్తే కొంచెం నాకు ఇబ్బంది లేకుండా ఉండిద్ది మన అనుకొని.
సరేనమ్మా. ఉమ్. దేవుడు. అమ్మా నాన్న ఎలా ఉన్నారు నాన్న? బాగున్నారా?
బాగున్నారు అక్క.
నీ దగ్గరే ఉంటున్నారా?
నా దగ్గరే ఉంటున్నారు అక్క, హైదరాబాద్లోనే ఉంటున్నాము అమ్మా నాన్న.
ఉంటున్నారు. వాళ్ళ మాత్రం జాగ్రత్తగా చూసుకోమ్మా.
అదే అక్క, ఇప్పుడు వచ్చి ఆడవాళ్ళు ఎలా ఉంటారో మనం చెప్పలేం కదక్క, అందుకు అది చూసుకోవాలి కదా.
అదే కదా, అందుకే చూసుకో.
కొంచెం మనం కొంచెం సెటిల్ అయ్యామనుకో, అదేదో మనకు అంటూ ఒకటి ఉండిద్ది. ఒకవేళ వచ్చిన అమ్మాయి చూసుకోకపోయినా మనమైనా చూసుకోవచ్చు.
నీకంటూ అదే అదే కదా, ముందు ఆ లెక్క చేసి చేయకపోతే నువ్వు మాత్రం అమ్మ తల్లిదండ్రులు మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి.
మెయిన్ అదే అక్క.
ఉమ్.
ఇప్పటిదాకైతే నా సిచ్యువేషన్లో ఉన్నట్టు దాకా అమ్మా నాన్న జాగ్రత్తగానే చూసుకుంటున్నా.
ఉమ్.
వచ్చే వాళ్ళని చూసి నేను కొంచెం వెనకాడుతున్నానే కానీ లేకపోతే ఇప్పుడు ఏం లేదు ప్రాబ్లం.
వచ్చే వాళ్ళు అందరూ అలాగే ఉన్నారు, ఎవరో ఒకళ్ళు. కాకపోతే వచ్చిందాన్ని మనం ఇది మార్చుకుని చేసుకుని చెప్పుకునే విధానాన్ని బట్టి ఉంటుంది ఇంకా.
మనం మార్చుకుంటే దాన్ని బట్టి ఉండాలి అది అంతే. అదే అదే.
ఉమ్. తమ్ముడు చాలా కాలంగా కలిసావు తమ్ముడు, బాగున్నావు కదా?
సరే అక్క.
జాగ్రత్తగా ఉన్నావు కదా?
అంతా బాగానే ఉంది అక్క. ఇది వరకు మీరు సహాయం చేశారక్క చాలా, అది నేను జీవితంలో మర్చిపోలేను అక్క.
మంచిది.
ఈ సిచ్యువేషన్లో ఉన్నాను కారణం కూడా అదే అక్క.
అవునులే తల్లి, బాగున్నావు కదా?
బాగున్నాను అక్క.
ఉమ్.
పిల్లలు ఎక్కడికి వెళ్ళారక్క?
బయటికి వెళ్ళావా?
మొన్న మీ ఫ్రెండ్ కనబడి చెప్పేటప్పుడు నాకు చాలా బాధ వేసింది అక్క.
ఉమ్.
కానీ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళారు, కానీ నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా వెళ్ళారని చెప్పి నాది ఆలోచన అది ఒకటే, కానీ ఇంకేం లేదక్క.
ఉమ్. ఉమ్. ఏం చేయాలి, కట్టలేని పరిస్థితి వచ్చింది. ఇంటి వాళ్ళ దగ్గర బాగా ఎంగేజ్ చేసేటప్పటికి ఇంకా అక్కడి నుంచి ఖాళీ చేసేసి ఇంకొద్దిగా అవతలకి వచ్చేసాను.
అక్క మీకు అమౌంట్ వాళ్ళక కొంచెం అది
ఇప్పుడే ఏమన్నా వద్దు వద్దు వద్దులేనా నాకు అలా కాదులేమా, ఏం చేస్తా.
ఇప్పుడు నాకు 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 అవసరానికి సాయం చేశారు. లేదు లేదక్క, అవసరానికి నాకు సాయం చేశారు. పిల్లల చదువుకు కానీ లేకపోతే మీ ఖర్చులకి 10,000 ఉన్నాయి. ఇంకేమైనా అవసరం ఉంటే చెప్పండి, నేను వచ్చి ఇస్తాను.
సరేనా
తమ్ముడు ఉన్నాడని ఒకరిని మర్చిపోకండి. ఎప్పుడు ఏ అవసరం వచ్చినా కానీ నాకు ఫోన్ చేయండి, నేను వస్తాను.
సరేనా సరేనా
ఫోన్ నెంబర్ దాని మీద ఉంది చూడండి సార్. అక్క, ఏ అవసరం వచ్చినా నాకు ఫోన్ చేయండి.
సరేనా. అమ్మా జాగ్రత్త అమ్మా, జాగ్రత్తగా వెళ్ళి.
కన్ఫర్మ్ అక్క. ఫోన్ చేస్తూ ఉండండి అక్క.
చేస్తాను.
సరే అక్క, ఉంటాను.
దేవుడా, ఈ ఆపద నుంచి నన్ను గట్టెక్కించావు తండ్రి. ఇక ముందు కూడా ఎట్లాంటి చిన్న చిన్నవి వచ్చినా కానీ ఎదురు నిలబడి చేసుకునే ధైర్యాన్ని ఓపికని ఇమ్మని చెప్పేసి అడుగుతున్నానయ్యా. హలో
చెప్పమ్మా.
రావు గారు నమస్కారం అండి.
నమస్కారం నమస్కారం.
మీరేం ఇంటికి రావసరం లేదులేండి, నేను డబ్బులు మీకు ఫోన్ పే చేస్తున్నాను.
అదేందమ్మా నా ఇంటికి రావద్దంట, నా ఇంటికి నన్ను రావద్దంట ఏంటి?
అలాగని కాదండి, మిమ్మల్ని ఇప్పటికే కష్టపెట్టాను కదా, ఇంక రావసరం లేదు. మీ ఫోన్ నెంబర్ మీ నెంబర్
ఏదైనా నువ్వు ఫోన్ పే చేస్తా అంటావు, చేయకపోతే మళ్ళీ ఇబ్బంది పడతా చెప్తున్నా. నాకు 7 గంటల లోపల నాకు రావాలి.
లేదు సార్, వేస్తున్నాను సార్. ఇప్పుడు ఏం చేస్తున్నాను, మీకు ఫోన్ పే చేస్తున్నాను అని మాటలు మాట్లాడారు కదా మీరు.
సరే ఏదమ్మా.
ఒక మాట వెనక తిప్పి తీసుకుంటారా మీరు? పెద్దోడు కదా అని చెప్పేసి గౌరవంగా ఏం మాట్లాడకుండా ఊరుకున్నాను ఇంకా నేను.
అది కాదమ్మా, నేనేమన్నా మొదటి నెలకే ఇబ్బంది పెట్టాను, నేను కూడా 5 నెలలు ఆగా కదా. నువ్వు నా పొజిషన్ అర్థం చేసుకోవాలి. నాకు పిల్లలు ఫీజులు కట్టాలి, నాకు సమస్యలు ఉన్నాయి. నేను జమీందారునా లేకపోతే లక్షాధికారినా? నేను మధ్యవర్తిగానే కదా.
అవును సార్, అందుకే కదా ఒక నేను ఇబ్బందిగా ఉందని ఆపాను సార్. కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కానీ, మిమ్మల్ని కష్టపెట్టాలని కానీ, మిమ్మల్ని తిప్పుకోవాలని కూడా కాదు.
సరే అమ్మా, నేను కూడా అంత దుర్మార్గుని కాదు, దుష్టుని కాదు. నీకు 5 నెలలు టైం ఇచ్చాను. నువ్వు కనుక ఫోన్ పే చేస్తే నేను రాను, నాకు రావాల్సిన పని కూడా లేదు.
మీరు ఏడింటి దాకా కూడా వద్దు సార్, ఇప్పుడే చేస్తున్నాను, ఫోన్ పే చేసేస్తున్నాను.
నువ్వు చేయమ్మా, చేస్తే నేను మీ ఇంటికి రాను. నువ్వు నెల నాకు ఫోన్ పే చేయి, అంతేగాని 5 నెలలు 3 నెలలు అంటే మాత్రం ఒప్పుకోను.
అట్లాగే అట్లాగే. లేదు లేదు సార్, ఎన్ని నుంచి మాకు ఇంటి దాకా రప్పించుకోలేదు, నేను ముందుగానే చేస్తాను.
ఓకేనమ్మా, ఉంటా.
Okay sir, okay sir.